8 గంటల పని, 8 గంటల సంబంధించిన ఇతర కార్యక్రమాల కోసము ఆ రోజు కార్మిక వర్గం అనేక పోరాటాలు చేయడం మూలంగా కొన్ని వేల మంది చనిపోవడం మూలంగా ఆ రక్తం నుంచి వచ్చినటువంటిది ఎర్ర జెండా. కాబట్టి మే 1వ తారీఖున కార్మికులు హక్కులను వచ్చినటువంటి దినోత్సవం కాబట్టి మే 1వ తారీఖున మేడేను ఘనంగా నిర్వహించాలని చెప్పేసి ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాం. ఈ మే 1వ తారీఖున నిర్వహించే మేడే కార్యక్రమంలో మొత్తం భవన నిర్మాణ కార్మికులు మరియు తాపీ మేస్త్రీలు, electrician, plumber, carpenter, painter, centering, Gita కార్మికులు, మధ్యాహ్న భోజన కార్మికులు, మార్కెట్ హమాలీలు, రైస్ మిల్ హమాలీలు, వ్యవసాయ కార్మికులు, రైతులు, అన్ని రంగాల కార్మికులు మే 1వ తారీఖున మేడే కార్యక్రమంలో ఉత్సవాల్లో పాల్గొనాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కార్మిక వర్గానికి పిలుపునిస్తా ఉన్నాం.
మేడేను జయప్రదం చేయండి. మేడేను మేడేను.
జయప్రదం చేయండి.